మా గార్డెన్లో రోజు మూడు పూలు చొప్పున వస్తున్నాయండి. రోజు కూడా వస్తున్నాయి ఇవి. నూరు వరహాలండి, రోజు వస్తాయి. గులాబీ అండి, రోజు మూడు చొప్పున పూస్తుందండి. రోజు వస్తానే ఉంటాయండి ఇవి పూజకి. పూజ గుడ్ మార్నింగ్. స్వరూపం పెట్టానండి, విపరీతంగా పూసినాయి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం పట్టించుకోలేదండి నేను, అయినా పూస్తూనే ఉన్నాయి. నిమ్మ చెట్టు అండి, చాలా అద్భుతంగా పూస్తాయి గుత్తులు గుత్తులుగా. రోజు పూజకి రోజు డైలీ వస్తాయండి, ఎక్కువగానే పూజకి వస్తాయి. చిన్నగా ఉంటాయండి పూలు, చక్కగా బిరుసుగా నక్షత్రంలాగా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. మట్టి కలుపు నుంచుకున్నానండి. ఈలోపు వర్షం వచ్చింది, కొత్త మొక్కలు పెట్టాలని. నా పేరు Samudra Veni అండి. వంగ మూడు మొక్కలు, మూడే మూడు మొక్కలు పెట్టానండి. వాసుదేవాయ ఓ నమో భగవతే వాసుదేవాయ. కోస్తున్నాను చూడండి.
చామంతి అండి. పువ్వ పువ్వ అండి. ఇవి నాలుగు మొక్కలు పెట్టాను.